హలో ఫ్రెండ్స్ అందరికీ, అండ్ ప్రజెంట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అండ్ ఈ బిల్డింగ్ అనేది work అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇది వచ్చేసి చిన్న బిల్డింగ్, ఒక ఆరు యూనిట్ల వర్క్ అయితే స్లాబ్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గ్రౌండ్ ఫ్లోర్ కూడా మనం అయితే work అయితే చేసామన్నమాట. ఇప్పుడు దీనిపైన అయితే ఇంకో ఫ్లోర్ అయితే స్లాబ్ అయితే వేసుకుంటా ఉన్నాడు. దాని పైకి వెళ్ళి లోపల ఏ విధంగా ఉన్నది, అలాగే ఎన్ని రూమ్స్ ఉన్నాయని మీకైతే క్లియర్గా అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేస్లో హౌస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఆల్రెడీ కింద కూడా మనమే work అయితే చేసాము. ఇది కింద వచ్చేసి ఒక ఎనిమిది యూనిట్ల వర్క్ అయితే స్లాబ్ అయితే వచ్చింది. అండ్ పైకి వెళ్ళేసరికి ఒక ఒక వెనక పక్క బ్యాక్ సైడ్ ఒక రూమ్ అయితే తీసేసాడు అనమాట. జస్ట్ ఒక మూడు రూముల వర్క్ అయితే అండ్ స్లాబ్ అయితే వేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు మనం పైకి వెళ్ళి అయితే చూద్దాం పైన ఏ విధంగా ఉందనేది మీకైతే క్లియర్గా అయితే చూపిస్తాను. అలాగే దీనికి centering work అయితే చేస్తూ ఉన్నాము. అండ్ ఆల్రెడీ లోడ్ అయితే తెచ్చి పైకి అయితే సామాన్ అయితే షిఫ్ట్ చేసామన్నమాట. పైకి కూడా ఎత్తేసాము.
అండ్ చూసుకుంటే ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్, కింది ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. పైన ఇంకా ఏం work అయితే ఏం లోపల ఇంకా స్టార్ట్ చేయలేదు. సీలింగ్ ప్లాస్టింగ్ work అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు అనమాట. మొత్తం స్లాబ్ వేసి అలా వదిలేశారనమాట. ఇప్పుడు పైకి వెళ్ళైతే చూద్దామండి. స్టెప్స్ కూడా చూడొచ్చు, మామూలుగా త్రీ లేయర్ స్టెప్స్ అయితే వేసారనమాట. ఇక్కడ మనకి బాత్రూమ్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం వీళ్ళు గోడలు వచ్చేసి దిమ్మెలతో అయితే గోడ అయితే కట్టారనమాట. దిమ్మెలతో గోడ అయితే కట్టారు.
వెళ్ళేది.
ఇక్కడ పైన అయితే ఇదే అనమాట. అండ్ స్టెప్స్ తో పాటు ఒకటే రూమ్ అయితే వేస్తా ఉన్నాడు. ఇది స్టెప్స్ రూమ్ అనమాట. డైరెక్ట్ పైన ఒకటే స్లాబ్ తో పాటు ఒకటే స్లాబ్ అయితే వేస్తా ఉన్నారు. చూసుకోవచ్చు, ఇది అనమాట ఒక రూమ్, ఇది ఒక రూము. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఫ్రంట్ సైడ్ కింద అయితే సుంచం లేదు కదా, పైనకి మనకి ఒక రెండు అడుగులు అయితే ముందుకైతే కొట్టాల్సి అయితే ఉంటుంది. అండ్ ఇది ఇది ఒక రూము చూడొచ్చు. ఈ లెంటిల్ work మొత్తం అయిపోయింది. ఇప్పుడు పైన గోడలు కూడా పెట్టేసారు అనమాట. అండ్ ఇదొక రూమ్ అనమాట. నెక్స్ట్ మనకి ఇదొక రూము చూసారు కదా, మూడు రూములు అనమాట. ఒకటి రెండు మూడు రూములు. దీనికి అటు సైడ్ ఇటు సైడ్ సుంచులు ఏం రావు అనమాట. గోడ సలకే స్లాబ్ అయితే వస్తుంది. అండ్ ఇటు సైడ్ కూడా వీళ్ళకైతే నెక్స్ట్ ఫ్యూచర్లో వాళ్ళు స్లాబ్ వేసుకున్నప్పుడు స్లాబ్కి జాయింట్కి బయటకైతే కడ్డీలు అయితే బయటకైతే వదలాల్సి అయితే ఉంటుంది.
ఫైనల్గా ఇదే అనమాట work. దీన్ని అయితే centering వర్క్ అయితే కంప్లీట్ చేసి దీనికి స్టీల్ అయితే కట్టేసేయాలన్నమాట. మీరు చూశారు కదా, ఫైనల్గా ఇదే అనమాట ఈ మూడు రూమ్లు work అయితే చేయాల్సి. హైట్ అయితే చాలా అంటే చాలా తక్కువ అయితే పెట్టుకున్నాడు.
ఉంటుంది.
కింద మనకి పది అడుగుల మూడు ఇంచు అయితే ఉన్నది హైట్. ఇప్పుడు పైన పది అడుగులు పెట్టింటే సరిపోయింది, ఎందుకంటే కింది కంటే పైన హైట్ అయితే ఉండకూడదు కదా. అండ్ చాలా అంటే తొమ్మిది అడుగులు అయితే పెట్టాడు అనమాట. అండ్ కోయలు కూడా మొత్తం అన్సైజ్ కోయలు అయితే పట్టాయి అనమాట. కోయాల్సి అయితే ఉంటుంది. ఈ కోయలను అయితే మొత్తం కట్ చేయాల్సి అయితే వస్తుంది. అండ్ ఫస్ట్ మొత్తం పది అడుగుల కోయలు అయితే తీసుకొని వచ్చాం. అవి సరిపోలేక మళ్ళీ రిటర్న్ తీసి మార్చి మళ్ళీ ఈ తొమ్మిది అడుగుల కోయలు అయితే తీసుకొని వచ్చాం అనమాట. ఈ తొమ్మిదిలు కాదు, తొమ్మిది తొమ్మిదిన్నర అలా ఉన్నాయి. ఇవి కూడా కట్ చేసి పెట్టాల్సి అయితే ఉంటుంది. హైట్ అయితే చాలా అంటే చాలా డౌన్ పెట్టుకున్నాడు. ఇంకొక అర్ధ అడుగు పెట్టుకుని ఉంటే బాగుండని అయితే అనుకుంటాను. ఇక్కడ చూసుకుంటే చేతి అయితే తగులుతుంది చూడండి, తొమ్మిది అడుగులే ఉంది. ఫ్యాన్ గిన్నె వేస్తే మనకి చాలా డౌన్గా అయితే ఉంటుంది. ఓకే అండి, ఇంకా పైన చూస్తే ఈ విధంగా అయితే ఉంది. చూసుకోవచ్చు మీరు, మొత్తం మూడు రూములు. ఇక్కడ గమనించినట్లయితే టోటల్గా బిల్డింగ్ వ్యూ అయితే కనిపిస్తుంది చూడండి. వన్ టూ త్రీ మూడు రూములు అనమాట. ఇది స్టెప్స్ రూము మొత్తం క్లోజ్ అయిపోద్ది. ఈ విధంగా అయితే మూడు రూములు అయితే క్లోజ్ చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఒక టెన్ టెన్ థర్టీ అయితే ఇట్లా అవుతూ ఉంది. లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఫైనల్గా చూస్తే ఆ రూమ్ అయితే క్లోజ్ అయిందనమాట. పెండింగ్ ఒక బ్యాక్ సైడ్ సుంచ్ అయితే కొట్టాలి. బ్యాక్ సైడ్కి ఒక ఫీటు. అండ్ ఇక్కడ ఇది రూమ్ అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. అండ్ చూసుకున్నట్లయితే రూమ్ కూడా వచ్చేసి మనకి పదకొండు అడుగులు ఇట్లా పొడవు ఉంది, వెడల్పు వచ్చేసి ఇట్లా పది అడుగులు అయితే ఉంది. అండ్ ఆ రూమ్ అయితే అంతటితో క్లోజ్ అయింది అనమాట. ఇప్పుడు ఈ రూమ్ అయితే
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బయటికి అవుట్ సైడ్కి ఏం సుంచ్ అయితే ఏం లేదు కదా ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కి. అండ్ ఇప్పుడు ఈ సెకండ్ స్లాబ్కి అనేది మనం బయటకి అయితే సుంచ్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఈ గోడ చూసారు కదా, ఈ గోడ నుంచి మనకి ఆల్మోస్ట్ ఒక బయటకు అయితే ఒక రెండు అడుగులు అయితే సుంచ్ అయితే కొట్టాల్సి అయితే ఉంటుంది. అండ్ అది ఏ విధంగా కొడతామనేది ఇప్పుడైతే చూపిస్తాను. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సపోర్ట్ పెట్టడానికి కూడా కింద ఏదై ఆస్కారం అయితే లేదు. అండ్ ఇది కిందికి లోతు వచ్చేసి ఒక ఇరవై ఐదు అడుగులు అయితే హైట్ అయితే ఉండదు అనమాట. మనకి ఆ రోడ్ లెవెల్ నుంచి పైకి అయితే ఒక ఇరవై ఐదు అడుగులు అయితే హైట్ అయితే ఉంటుంది. మనకి ఇరవై ఐదు అడుగుల హైట్ అయితే కోయలు అయితే ఉన్నాం కదా, ఉండవు కాబట్టి మనకి ఏదైనా కొయ్య ఉన్నా కూడా ఇరవై ఐదు అడుగులు కొయ్య ఉన్నా కూడా మనకి అంత హైట్ మీద ఉండదు అనమాట. జంప్ అవుతుంది అండ్ లివ్ ఇస్తుంది అనమాట, బెండ్ అయిపోతుంది. అలాగని మనం సారవైనా వేసి అయితే కొట్టచ్చు. అండ్ సారవ వేయకుండా సింపుల్గా అయితే సింపుల్ ట్రిక్ అయితే మీకు అయితే ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ దారం తీసుకొని మధ్యలో ఏమైనా డౌన్ అయితే ఉంటుంది కదా, అలా డౌన్ కూడా ఏమన్నా ఉంటే దారం పడితే లెవెల్ అయితే చెక్ చేసుకొని ఆ దారం లెవెల్ అనేది ఒక సైడ్కి గోడ సైడ్కి రన్నర్ అనేది బైన వేడి తీసుకొని చుడతామన్నమాట. అండ్ దారం పట్టిన తర్వాత మనం లెవెల్ అనేది చెక్ చేసుకొని ఈ విధంగా అనేది బైండింగ్ వేర్ ఒక పది పోగులు కానీ పదహైదు పోగులు కానీ ఎక్కువ బైండింగ్ వేర్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ వెయిట్ అంతా మనకి ఆ బైండింగ్ వేర్ మీదే ఉంటుంది అనమాట. అండ్ అలా తీసుకొని మనకి ఎక్కడైతే మనకి సీట్ జాయింట్ అయితే వస్తుంది కదా, వెయిట్ పడుతుంది కదా, అటు ఆ జాయింట్ దగ్గర మనకి ఈ విధంగా గోడ కూడా మనకి మోటు ఉంటే వైర్ తెగిపోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. చిన్న హోల్ లాగా అయితే చేసి ఆ హోల్లో మనకి బైండింగ్ వైర్ అనేది ఆ రన్నర్ కిందకి అయితే పంపించి అండ్ బైండింగ్ అయితే టాక్ అయితే వేసి ఆ రన్నర్ అయితే ఆ విధంగా అయితే చుట్టేస్తాము. అండ్ ఇప్పుడు మనకి సపోర్ట్ అనేది ఏం కింద ఏం అవసరం లేదనమాట. ఒకవేళ సపోర్ట్ అవసరం ఉంటే మనకి కింద నుంచి లాప ఏదైనా రన్నర్ అయితే పెట్టి ఎత్తు సపోర్ట్ దాని మీద మోసేటట్టు ఒక ఎక్స్ట్రా రన్నర్ అయినా కూడా మనకి కింద గోడకైతే సీలలు అయితే దించేయచ్చు. అండ్ ఫస్ట్ ఈ విధంగా అయితే మొత్తం మేము మొత్తం రన్నర్ గోడ సైడ్కి అనేది ఈ విధంగా అయితే చుట్టేస్తాము. అండ్ చుట్టిన తర్వాత మనకి పైన కూడా మనకి ఇంకా ఎక్స్ట్రా ఏమైనా డౌట్ ఉంటే పైన కూడా ఇంకో వైర్ అయితే వేస్తాము. ఇంకో వైర్ అయితే వేసి ఈ విధంగా అయితే చుట్టేయాలన్నమాట. చుట్టిన తర్వాత దీనిపైన మనం సీట్ అనేది వేసిస్తే మనకి కిందికి అయితే దిగిపోవడానికి ఎటువంటి ఆస్కారం అయితే ఉండదు. ఇంకా డౌట్ ఉంటే మనకి గోడలకి కూడా సీలలు అయితే దించేయవచ్చు అనమాట. అప్పుడు ఇంకా ఇంకా కొద్దిగా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పటికప్పుడు కానీ సింపుల్గా అయితే వస్తుంది. సీలలు వేస్తే మనకి సింపుల్గా అవుట్ సైడ్ నుంచి బయట నుంచి కిందికి తడితే సింపుల్గా అయితే పడిపోతుంది అనమాట. అండ్ చూస్తున్నారు కదా మొత్తం అనేది అట్లా లెవెల్ అయితే చేసుకుంటున్నాం. మళ్ళీ ఒకసారి దారం బట్టి ఏమన్నా ఇంచులు మించులు అండ్ సీలలు దించినప్పుడు మనకి పైకి కిందికి వెళ్ళాలంటే లేవు కదా, లేవకుండా మనం ఒకసారి అయితే దారం బట్టి లెవెల్ చెక్ చేసుకొని లెవెల్ కరెక్ట్గా ఉన్న తర్వాత మనం గోడలకి సీలలు అయితే దించాల్సి అయితే ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ మొత్తం రన్నర్ అనేది చుట్టి గోడలేకి కూడా సీల్ అయితే దించామన్నమాట. ఇంకా కొద్దిగా మనకి డౌట్ అయితే ఉంది కాబట్టి డౌట్కి క్లారిఫై చేసుకోవడానికి స్టాండర్డ్ కోసం ఇంకా కింద కూడా ఎక్స్ట్రా రెండు రన్నర్లు అనేది అండ్ గోడకు కూడా దించుతూ ఉన్నాం. ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వస్తుంది అనమాట, లిఫ్ట్ బిగిస్తారు. అండ్ చిన్న స్లాబ్ అయినా మీకు లిఫ్ట్ అయితే ఇక్కడ మాట్లాడి పెట్టాం. లిఫ్ట్ దీనికి లిఫ్ట్తో స్లాబ్ అయితే వేస్తారు. అండ్ అందువల్ల అందుకొరకు మనకి ఇక్కడ ఇంకా వెయిట్ అయితే ఉంటుంది, కాంక్రీట్ వెయిట్, అలాగే మనకి లిఫ్ట్ వెయిట్ కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి కొద్దిగా డౌట్తో మనకి డౌట్ అయితే ఉండకూడదు కాబట్టి ఇంకా కింద రెండు రన్నర్లు అనేది ఎక్స్ట్రా పెట్టి అండ్ కొట్టేసాము. ఆల్రెడీ చూసుకుంటే centering కూడా కొడతా ఉన్నాం చూసుకోవచ్చు. అండ్ ఫైనల్గా centering కూడా కొట్టేసాం అనమాట. దీన్ని చూసుకుంటే మనకి రెండు అడుగుల సుంచు అయితే కనిపిస్తుంది కదా, బయటికి రెండు అడుగుల సుంచు అయితే ఈ విధంగా అయితే కొట్టేసాము. మీరు ఆల్రెడీ ఇక్కడ గమనించినట్టయితే టోటల్గా centering అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అండ్ ఈరోజు ఒకటే రోజు మొత్తం మెటీరియల్ అనేది షిఫ్ట్ చేసి అండ్ ఫోర్ మెంబర్స్ మొత్తం centering అనేది కంప్లీట్ అయితే చేసేసాము. ఇది వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో కదా, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. మొత్తం centering అనేది కొట్టి మొత్తం నీట్గా అయితే లెవెల్ కూడా అయితే చెక్ చేసామన్నమాట. లెవెల్ కూడా చెక్ చేసిన తర్వాత చిన్న చిన్న గ్యాప్స్ అయితే ఉండిపోయాయి. దానికి కూడా మనకి రేకులు అయితే తేలేదు. రేపు వచ్చేటప్పుడు మనకి రేకు అయితే తీసుకొచ్చి దానిపైన స్టీల్ అయితే స్టీల్ కట్టాల్సి ఉంటుంది అనమాట. అండ్ మొత్తానికి ఈరోజు work అయితే ఈ విధంగా అయితే జరిగింది. అండ్ ఈ వీడియో ఎట్లా ఉంది ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. And next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాబాయ్, జై హింద్.